హలో అండి, welcome back to cook with Swathi channel. Today breakfast item చూద్దాము. ఇడ్లీ తిని బాగా బోరు ఉంటున్నారా మీ పిల్లలు? అయితే ఇడ్లీ పిండిలో నేను చెప్పినట్టు చేయండి. ఇడ్లీ పిండిలో క్యారెట్ తురిమి వేయండి. ఇలాగా క్యారెట్ తురిమి వేసినాక సన్నగా చాప్ చేసిన ఆనియన్ వేయండి. ఆనియన్ కొంచెం ఎక్కువ వేసుకున్నా పర్వాలేదు, ఆనియన్ వేయండి. దాంట్లోకి టీ గ్లాస్తో హాఫ్ గ్లాస్ గోధుమ పిండి తీసుకోండి, ఎక్కువ తీసుకోబాకండి. మళ్ళీ ఆ వేడి వేడి ఐటమ్ అన్నట్టు గోధుమ పిండి అంటే దాంట్లోకి ఒక ఏ గ్లాస్తో అయితే హాఫ్ గ్లాస్ గోధుమ పిండి తీసుకున్నారో అదే గ్లాస్తో ఫుల్ గ్లాస్ బొంబాయి రవ్వ తీసుకోండి, అదే సూజీ రవ్వ. అండ్ దానికి ఒక 2 గంటలు పెరుగు వేయండి. 2 గంటలు పెరుగు వేసి ఉప్పు కూడా వేసేయండి. ఉప్పు కూడా వేసేసి జీలకర్ర నలిపి డస్ట్ లేకుండా చూసుకొని నలిపి వేయండి. దాన్ని మొత్తం మంచిగా మిక్స్ చేయండి, బాగా కలిసిపోయేలాగా మంచిగా మిక్స్ చేయండి. మీకు ఇడ్లీ పిండి గట్టిగా ఉంది అంటే కావాలంటే వాటర్ పోసి కలుపుకోండి. వాటర్ పోసి కలుపుకొని మంచిగా దోశ బ్యాటర్ ఎలా ఉంటుందో అలాగా మీరు కలిపి పెట్టుకోండి. దీన్ని ముందు రోజు నైటే మీరు పెట్టుకుంటే ఆ పెరుగులో బొంబాయి రవ్వ మంచిగా నానుతుంది. అప్పటికప్పుడు చేసుకుంటే ఏంటంటే అంత మంచిగా నానదు, అండ్ తింటుంటే మంచిగా అదేదో పచ్చిగా తిన్నట్టుగా ఉంటుంది అనమాట. సో ముందు రోజు నైటే ఇదంతా చేసి పెట్టుకుంటే,
జై శ్రీరామ్.
ముందు రోజు మంచిగా చేసి పెట్టుకోండి. ఇదంతా ఆ నైట్ ఫుల్ నైట్ మంచిగా నానుతుంది. ఫెర్మెంటేషన్ కూడా ఇంకొంచెం అవుతుంది అనమాట పెరుగు ఈ ఫ్లేవర్ వల్ల. అండ్ మంచిగా చూసారు కదా, మంచిగా ఫెర్మెంటేషన్ అయింది. అండ్ ఐరన్ పెనం తీసుకొని ఆనియన్తో ఇలా సీజనింగ్ చేసుకొని ఆయిల్ వేసి ఆనియన్తో రుద్దేసి మీరు ఇప్పుడు దోశ వేయండి. క్యాస్ట్ ఐరన్ పెనం అండి అది. మేము ఒక 3 years 3-5 years నుంచి వాడుతున్నాము, ఏమాత్రం పాడవలేదండి. ఎప్పుడు దోశకి వాడినా కూడా ఓన్లీ దోశకే వాడతాను, చపాతీకి మళ్ళీ వేరే పెట్టుకుంటాను. దోశకి చాలా మంచిగా వస్తుంది. ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకొని సీజనింగ్ చేసుకొని ఆయిల్ రాసి పెట్టేస్తాను, అలాగా మంచిగా ఉంటుందండి. దోశ కూడా చూసారా ఎంత మంచిగా వేగిపోయిందో. ఇంకో దోశ చూస్తూ చూడండి, మంచిగా ఎంత మంచిగా వితిన్ సెకండ్స్లోనే దోశ మంచిగా రెండు వైపులా ఫ్రై వేగిపోతుందండి. మంచిగా ఎక్కువసేపు కూడా పట్టదు. కాకపోతే ఈ క్యాస్ట్ ఐరన్ పెనం ఏంటంటే సీజనింగ్ ఇంపార్టెంట్ అండి. ఎవ్రీ టైం మంచిగా క్లీన్ చేసుకొని ఆయిల్ పెట్టేసి సీజనింగ్ రెండు వైపులా ఆయిల్ పెట్టాలండి, లేదంటే తుప్పు వచ్చేస్తుంది, రస్ట్ వస్తుంది. సో రెండు చూసారా ఎంత మంచిగా ఎమ్మటే ఫ్రీ ఒక్క 5 మినిట్స్లో 2-3 దోశలు పోసేయచ్చండి మీరు. ఎంత మంచిగా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి మీ పిల్లలకి ఇది చేసి పెట్టండి. ఇడ్లీ తిని తిని బోరు కొడుతుంది అన్న వాళ్ళు ఇది చాలా ఇష్టంగా తింటారు. పల్లీ చట్నీ ఆర్ పొడి దేంతో పెట్టినా కూడా కాంబినేషన్తో, లేదంటే మీ పిల్లలు ఆ అట్టుపిండిలోనే కొంచెం కారం వేసి వేసేయండి, చాలా.